ఇది ఈ కురాన్ నిస్సందేహంగా దైవభీతి గల వారికి మార్గదర్శకత్వం నిశ్చయంగా ఈ కురాన్ సన్మార్గానికి మార్గదర్శకత్వం చేస్తుంది మరియు సత్కార్యాలు చేసే విశ్వాసులకు గొప్ప ప్రతిఫలం లభిస్తుందని శుభవార్త ఇస్తుంది మరియు నిశ్చయంగా మేము కురాన్ ను జ్ఞాపకం చేసుకోవడానికి సులభతరం చేశాము కాబట్టి జ్ఞాపకం చేసుకునేవాడు ఉన్నాడా మేము దీనిని అరబిక్ భాషలో ఒక కురాన్ గా అవతరింపజేసాము బహుశా మీరు అర్థం చేసుకోగలరు నిశ్చయంగా ఈ జ్ఞాపకార్థ గ్రంథాన్ని మేము అవతరింపజేశాము మరియు నిశ్చయంగా మేము దానిని కాపాడుతాము నిశ్చయంగా ఇది ఈ కురాన్ సర్వలోకాల ప్రభువు తరఫు నుండి అవతరింపజేయబడింది అల్లాహ్ ఇలా అన్నాడు మనుష్యులు మరియు జిన్నాతులు ఈ కురాన్ కురాన్ ను సమకూర్చుకునేందుకు ఒకరికొకరు సమకూర్చుకున్నప్పటికీ వారు ఒకరికొకరు ఎంత సహాయం చేసినా దానితో సమానమైన దానిని సమకూర్చుకోలేరు మరియు మేము ఈ ను విశ్వాసుల కొరకు ఒక వైద్యం మరియు ఒక కరుణగా అవతరింపజేశాము కానీ అది దుర్మార్గులకు నష్టాన్ని మాత్రమే పెంచుతుంది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం అన్నారు అల్లాహ్ నాకు మరియు మీకు మధ్య సాక్షిగా ఉన్నాడు మరియు ఈ కురాన్ నాకు అవతరింపజేయబడింది దీని ద్వారా నేను మిమ్మల్ని హెచ్చరించాలి మరియు ఇది ఎవరిని చేరుకుంటుంది అల్లాతో పాటు ఇతర దేవతలు ఉన్నారని మీరు సాక్ష్యం ఇస్తున్నారా ఒకవేళ మేము ఈ ఖురాన్ ను ఒక పర్వతంపై అవతరింపజేసినట్లయితే అది అల్లాహ్ భయంతో కూలిపోయి చీలిపోవడాన్ని నీవు చూస్తావు వారు ఆలోచించేటట్లు మేము మానవులకు ఈ విధమైన ఉపమానాలను వివరిస్తున్నాము అల్లాహ్ తన దాసునిపై ఖురాన్ను అవతరింపజేశాడు తద్వారా అతను సర్వలోకాలకు హెచ్చరికగా ఉంటాడు అల్ఫుర్ ఖాన్ తునిఫువా మరియు నిశ్చయంగా మేము వారికి ఒక గ్రంథాన్ని ప్రసాదించాము దానిని జ్ఞానంతో వివరిస్తూ విశ్వాసుల కొరకు మార్గదర్శకత్వం మరియు కరుణగా ఉంచాము మరియు నిశ్చయంగా నీవు ఈ కురాన్ను సర్వజ్ఞుడు సర్వజ్ఞుడు అల్లాహ్ తరఫు నుండి పొందుతున్నావు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు నా ప్రభువ నా జనులు ఈ కురాన్ను నిర్లక్ష్యంగా స్వీకరించారు మరియు నీవు వారికి ఒక సూచనను తీసుకురాకపోతే వారు ఇలా అంటారు మీరు దీన్ని ఎందుకు చేయరు నీవు ఇలా చెప్పు నేను నా ప్రభువు తరఫు నుండి నాకు అవతరింపజేయబడిన దానిని మాత్రమే అనుసరిస్తున్నాను ఇది మీ ప్రభు తరఫు నుండి ఒక మార్గదర్శకత్వం మరియు విశ్వాసులకు ఒక దాయి వారు సత్యవంతులైతే దానికి సారూప్యమైన వాక్యాన్ని వారు తీసుకురావాలి అత్తుర్ ఫైవ్ టూ ఫర్ కావున వారు ఈ కురాన్ గురించి ఆలోచించడం లేదు అది అల్లాహ్ తప్ప మరెవరి నుండి వచ్చినా వారు అందులో చాలా వ్యత్యాసాలను కనుగొనేవారు మరియు ఈ విధంగా మేము నీకు మా